జై హింద్, జై భారత్. ఈరోజు వీడియో వచ్చేసి మన వెహికల్స్ లోపల కార్లల్లో మెయిన్గా మనం ఫుల్ ట్యాంక్ చేయిస్తుంటాం. పెట్రోల్ బంక్ లోపల చాలామంది తెలియక ఫుల్ ట్యాంక్ చేయిస్తుంటాం. సో అలా ఫుల్ ట్యాంక్ చేయడం వల్ల ఎక్కువ మ్యా మాన్యువల్ కన్నా ఎక్కువ పడుతుందా, లేదంటే ఫుల్ ట్యాంక్ చేస్తే ప్రాబ్లం ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to Harish Reddy talks. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియోస్ని చాలా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లోపల అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన వీడియోలో విషయానికి వస్తే, నేను ఒకరోజు వెహికల్లో వెళ్తున్నా, కార్లో ఫోర్ వీలర్ దాంట్లో వెళ్తుంటే మా ఫ్రెండ్ పెట్రోల్ని ఫుల్ ట్యాంక్ అని చెప్పాడు. ఫుల్ ట్యాంక్ అని చెప్పిన తర్వాత వెహికల్ని ఇలా ఇలా ఊపుతున్నాడు అనమాట. ఎందుకు అలా ఊపుతున్నావు వెహికల్ని అంటారంటే, ఏ ఏ మాత్రం స్పేస్ ఉన్న ఇంజిన్లో ఏ మాత్రం స్పేస్ ఉన్నా ట్యాంక్ మొత్తం నిండుతుంది, అందుకని నేను అలా చేస్తున్నా అని అన్నాడు. యాక్చువల్ అది కరెక్టా రాంగ్ ఆ టైంలో నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత ఒక ఆర్టికల్ చదివాను, దాని గురించి కొంత స్టడీ చేసిన తర్వాత మనకేమర్థమైంది అంటే, ఏ వెహికల్లో కూడా ఫుల్ ట్యాంక్ చేయించొద్దు, చేయిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అని నేను చెప్తే చాలామంది ఏం ప్రాబ్లం వచ్చింది, మేము చాలా ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫుల్ ట్యాంకే చేయిస్తున్నాము అని అనుకోవద్దు, ఇంజన్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. What is the scientific reason అనేది. ఒక సింపుల్ సైంటిఫిక్ రీజన్ వచ్చేసి, ఇప్పుడు మనమే అనుకోండి, ఓకే, మన పొట్ట ఫుల్గా తిన్నాం అనుకోండి, ఏ మాత్రం గ్యాప్ లేకుండా, తర్వాత చాలా ఆయాసపడతాం కదా అది డైజెస్ట్ కావడానికి. అందుకే కదా మనం సగం ఖాళీ ఉన్నంత వరకే తింటే అప్పుడు ఈజీగా డైజెస్ట్ అవుతుందని. సేమ్ థింగ్ ఇక్కడ వచ్చే వెహికల్స్కి కూడా ఎలా అంటే ఫుల్ ట్యాంక్ వద్దు, ఫుల్ ట్యాంక్ చేయొద్దు. యాక్చువల్గా మ్యానుఫ్యాక్చర్లు కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మ్యానుఫ్యాక్చర్ల కూడా మాన్యువల్లో ఏమిస్తారంటే, ఒక వెహికల్ మనం తీసుకునేటప్పుడు మాన్యువల్లో మీ ఇంజన్లో ఇంత పెట్రోల్ పడుతుంది అని చెప్తారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ వంద లీటర్లు పడుతుంది అని చెప్తాడు. ఓకే, కానీ వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ల extra fifteen to twenty percentage space ఉండేలా చూ చెప్తారనమాట వాళ్ళు. అంటే మనం వంద లీటర్లు పోసిన తర్వాత కూడా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వంద లీటర్లు పోసిన తర్వాత కొంత స్పేస్ ఉంటుంది, అలా మాన్యువల్ ఇస్తారనమాట. అది రూల్ యాక్చువల్గా. కానీ మనం ఎప్పుడైతే హండ్రెడ్ లీటర్స్ అని చెప్పకుండా ఫుల్ ట్యాంక్ అని చెప్తామో ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేయడం వల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ సమ్మర్లో అయితే. సో దాని గురించి చెప్తాను. మాన్యువల్ కన్నా ఎక్కువ పడుతుందా అసలు అంటే, మనం కారు తీసుకున్నప్పుడు చెప్తారు కదా దీని యొక్క పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఇంత అని. Yes, fifteen to twenty percentage ఎక్కువ పడుతుంది. ఎందుకు అది అలా బఫర్ స్పేస్ ఎందుకు ఇస్తారు అని అంటే, మనము మొత్తం ఫిల్ చేసినాక కొంత స్పేస్ అవసరం అనమాట. ఎందుకంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఈజీగా ఎవాపరేట్ అవుతుంది. ఓకే, అది ఎప్పుడైతే ట్యాంక్లకు వచ్చి కొంచెం ఎవాపరేట్ అయినప్పుడు దానికి స్పేస్ ఉండాలన్నమాట. ఆ పాయింట్సే ఇక్కడ చెప్తా. For example company thirty seven litres manual ఉందనుకుందాం, ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంటేజ్ అంటే ఎక్స్ట్రా అది ఫార్టీ టూ లీటర్స్ పడుతుంది యాక్చువల్గా. ఓకే, మనం థర్టీ సెవెన్ లీటర్స్ అని చెప్పాలి. ఇది ఫుల్ ట్యాంక్ యాక్చువల్గా, హెల్దీ ఫుల్ ట్యాంక్ అంటే ఇది అనమాట. కానీ మనం ఏం చేస్తాం, మనకు పెట్రోల్ డీజిల్ కనిపించినంత వరకు ఫుల్ ట్యాంక్ చేయమని చెప్తాం. అది చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. ఇంతవరకు ఏం ప్రమాదం జరగలేదు అని అనుకుంటే ఇంజన్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. అయితే దీనివలన పెట్రోల్ బంకులు మనం మోసం చేస్తున్నారని అనుకుంటారు. మనకేమని మన మైండ్లో ఏముంటుంది, అరే కంపెనీ మాన్యువల్ ప్రకారం థర్టీ సెవెన్ లీటర్స్ పట్టాలి, ఇక్కడ పెట్రోల్ బంకుల రీడింగ్ చూస్తే ఫార్టీ టూ లీటర్స్ చూపిస్తుంది, ఇక్కడ ఏమైనా మోసం జరుగుతుందా అనుకుంటారు. ఓకే, కానీ మాన్యువల్కి కెప ఒరిజినల్ కెపాసిటీకి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. రెండోది, యాక్చువల్గా ఫుల్ ట్యాంక్ అనేది ఫుల్ ట్యాంక్ అనేది పెట్రోలియం మంత్రిత్వ శాఖ రూల్స్ ప్రకారం రూల్స్కి వ్యతిరేకం. ఓకే, పెట్రోల్ రూల్స్కి వ్యతిరేకం అనమాట. ఎలా అంటే రూల్స్ ప్రకారం ఏంది థర్టీ సెవెన్, మనం ఏం చేస్తున్నాం ఫుల్ ట్యాంక్ అని మనకు కనిపించేది ఫుల్ ట్యాంక్ అని చెప్తున్నాం, ఇది రూల్కి వ్యతిరేకం అనమాట. ఓకే, మాన్యువల్ ప్రకారం ఫిల్ చేసుకోవడం వెరీ సేఫ్టీ. మాన్యువల్ ప్రకారం ఫుల్ ట్యాంక్ చేసుకోండి, అంతేగాని మీకు కనిపించేటట్లు ఫుల్ ట్యాంక్ చేసుకోవద్దు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. రెండోది, కొద్ది మంది ఊపి మరీ ఫిల్ చేసుకుంటారని చెప్పాను కదా, అది ఒక ఎగ్జాంపుల్. ఫుల్ చేస్తే ప్రాబ్లమ్స్ ఏంటి? యాక్చువల్గా మన పెట్రోల్ బంక్లా మీరు ఎప్పుడైనా పెట్రోల్ ఫిల్ చేసేటప్పుడు చూడండి, ఆ గ్రౌండ్లో భూగర్భంలో ఉంటాయి ట్యాంక్స్, ఒక కూల్ అట్మాస్ఫియర్లో ఉంటుంది అనమాట, టెంపరేచర్ ఎక్కువ ఉండదు. సో ఆ కూల్ అట్మాస్ఫియర్ నుంచి బంక్ భూగర్భ ట్యాంకులో లో టెంపరేచర్లో నిల్వ చేస్తారనమాట. కానీ మన వెహికల్కి వచ్చేసరికి టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది కదా, బట్ ట్యాంక్లో టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా ఈ పెట్రోలియం ఏంటి అంటే ఎవాపరేట్ అయిపోతుంది. మీరు పెట్రోల్ని ఇలా బయట పెట్టి చూడండి, ఎవాపరేట్ అయిపోతుంది రూమ్ టెంపరేచర్ దగ్గర. అలా ట్యాంక్లో ఎక్కువ టెంపరేచర్ ఉండడం వల్ల విస్తరిస్తుంది అనమాట, ఎవాపరేట్ అవుతుంది. అన్నప్పుడు స్పేస్ ఉండాలి కదా. ఓకే, స్పేస్ లేకుండా నువ్వు మొత్తం పెట్రోల్ తోటి ఫిల్ చేస్తే అది పేలే ప్రమాదం ఉంటుంది కదా. ఓకే, అదనమాట విస్తరిస్తుంది. సో అప్పుడు వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్ లీక్ అవుతుంది. అంటే మనకు లీక్ అవుతుందనే విషయం కూడా అర్థం కాదు, ఎందుకంటే ఆవిరి రూపంలో వెళ్ళిపోయేటట్లు ఉంటుంది అనమాట అది. సో అందుకని ఎంటీ ఉండాలి, కొంచెం కొంత ఎంటీ స్పేస్ ఉంటే ఏమవుతుందంటే ఎవాపరేట్ అయినా అందులోనే ఉంటుంది అది. రెండోది, ట్యాంక్లో ఖాళీ లేకుంటే ఇంజన్ పనితీరు కూడా తగ్గుతుంది. ఇది ఎవ్వరికీ అర్థం కాదు యాక్చువల్గా. ప్రమాదం అంటే అది పేలిపోవాలా, ఇంతవరకు పేలలేదు కదా అని అనుకుంటారు, కానీ ఇంజన్ పనితీరు కూడా తగ్గుతుంది. ఐడియల్ కండిషన్స్లోనే ఫిల్ చేసుకోవాలి. రెండోది ఏంటి అంటే ఫుల్ ట్యాంక్ ఆవిరి వల్ల మంటలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిసార్లు బైక్లో కూడా ఫుల్ ట్యాంక్ చేయండి అని అంటే సమ్మర్లో సడన్గా పెట్రోల్ బంక్లోనే మండిపోయిన సందర్భాలు మనం చాలా వరకు చూసాం. సో అందుకని ఫుల్ ట్యాంక్ చేసుకోవద్దు. రెండోది జాగ్రత్త. జాగ్రత్తలు ఏంటి అంటే ఫుల్ ట్యాంక్ చేసేటప్పుడు జాగ్రత్తలు ఏంటి అంటే ఇంజన్ ఆఫ్ చేయాలి. చాలామంది ఇంజన్ ఆఫ్ చేయరు. ఓకే, డైరెక్ట్ ఇంజన్ ఆన్లోనే ఉంటుంది, అది ఎందుకు ఆ హీట్లోనే ఉంటుంది. పెట్ సారీ ఇంజన్ ముందు వైపు ఉంటుంది, పెట్రోల్ ట్యాంక్ వెనుక వైపు, అలా థింక్ చేయకండి. Better to off engine. Next filler cap నెమ్మదిగా తీయాలి, ఫిల్లర్ క్యాప్ని నెమ్మదిగా తీయాలి, ఫుల్ చేయవద్దు. ఓకే, సో ఇంజన్ ఆఫ్ చేయండి, అక్కడ మొబైల్స్ కూడా వాడొద్దు. ఏ మాత్రం ఒక రకంగా పెట్రోల్ బంక్ అంటే అది ఒక పెద్ద ఆటం బంక్తో సమానం. ఏ మాత్రం అగ్ని ప్రమాదం జరిగి అటు ఇటు అయినా మొత్తం పేలిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఫుల్ ట్యాంక్ అస్సలు చేయవద్దు. అయితే ఇక్కడ ఒక ఐడియా, నా వైపు నుండి ఒక ఐడియా ఏంటి అంటే, మనం పెట్రోల్ బంక్లో చాలా మోసాలు జరుగుతుంది అని అంటాం. ఎందుకంటే చూపించే రీడింగ్ పది లీటర్లని, మన ట్యాంక్లో పది లీటర్లు పడదు, తొమ్మిది లీటర్లే పడుతుంది, వాళ్ళకేమో పది లీటర్లే డబ్బులు ఇస్తాము అని అందరికీ చాలా మోసాలు చూసినాం కూడా, చిప్పులు పెట్టి అవి ఇవి. నా వరకు ఒక ఐడియా, ఈ ఐడియా అయినాక ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా పెట్రోల్ బంకుల మోసాలను నివారగట్టవచ్చు అనిపిస్తుంది. అదేంటి అంటే, మన బైక్ల బైక్లో కానీ వెహికల్లో కానీ పెట్రోల్ ఎంత ఉంది అంటే ఇట్లా ఇండికేషన్స్ ఉంటాయి, ఇండికేషన్స్ ఉంటాయి. ఇక్కడ రెడ్ మార్క్ ఉంది అనుకో, ఇక్కడ రెడ్ మార్క్ ఉంటుంది, ఇది ఫుల్ అనుకోండి. ఆ ఆరో ఇలా చూపించింది అనుకోండి, తక్కువ పెట్రోల్, ఇక్కడ ఎక్కువ పెట్రోల్, ఎక్కువ పెట్రోల్ ఇలా ఉంటుంది కదా. అలా కాకుండా ఈ మీటర్లోనే ఎంత పెట్రోల్ ఉందో చూపిస్తే నాకు తెలిసి పెట్రోల్ బంక్లో ఉన్న మోసాలు అరికట్టవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన బైక్ల బైక్లో కానీ కార్లో కానీ వన్ లీటర్ ఉందని చూపిస్తుంది, ఓకే, ఇండికేషన్. అయితే మనం వన్ లీటర్ పెట్రోల్ యాడ్ చేసిన వెంటనే ఇది వన్ లీటర్ని టూ లీటర్స్ అని చూపించింది అనుకోండి, మనం నమ్ముతాం అప్పుడు ఈజీగా, ఇక్కడ మోసం ఏం జరగలేదు, ఎందుకంటే బైక్లో మన వెహికల్లో చూపిస్తుంది కదా. పెట్రోల్ బంక్ల ఇండికేషన్ కాకుండా మన వెహికల్ indication one litre, one and half litre, two litres, two and half litres అనే ఇండికేషన్ కనిపిస్తే, ఇటువంటి ఎక్విప్మెంట్ వస్తే, ఇటువంటి చేంజెస్ జరిగితే పెట్రోల్లో కానీ అది బైక్లో కానీ కార్లో కానీ ఇలా జరిగితే ఎంత ఫిల్ చేసుకున్నామో క్లియర్గా తెలిస్తే అప్పుడు ఈ మోసాలకు అరికట్టవచ్చు. జరుగుతున్నాయి మోసాలు అయితే జరుగుతాయి చాలా వరకు, అది మనకు అర్థం కూడా కాదు అది. ఓకే, టూ లీటర్స్ పోసుకుంటే మనకు బైక్లో కనపడాలన్నమాట డిఫరెన్స్. వన్ లీటర్ ఉన్నది కాస్త త్రీ లీటర్స్ అయింది టూ లీటర్స్ పోసుకుంటే, వన్ లీటర్ ఉన్నది కాస్త టెన్ లెవెన్ లీటర్స్ అయింది టెన్ లీటర్స్ పోసుకుంటే, ఇలా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది వెహికల్ ఓనర్స్ వాళ్ళకి, వెహికల్స్కి. ఓకే, ఇలా కనిపిస్తే మన వెహికల్లో చీటింగ్ అనేది ఉండదు. సో ఇదండి పెట్రోల్ బంక్ గురించి. సో దయచేసి మీరు ఫుల్ ట్యాంక్ చేసుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి, ఇంజన్ని కాపాడుకోండి. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం ఒక యూస్ఫుల్ వీడియోలో. జై హింద్, జై భారత్, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.